ఏదైతే దుండిగల్ మున్సిపాలిటీలో ఇక్కడ ఉన్న కమిషనర్ పైన, అదేవిధంగా ఎంఆర్ఓ పైన, ఇతను ఎంఆర్ఓ వచ్చిన కాంచెలి కబ్జాలో సహకరిస్తున్నాడని పలుమార్లు గతంలో కూడా ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా హైడ్రా కూడా కూల్చివేతలు చేసి కేసులు నమోదు చేసింది. ఈ విధంగా దుండిగల్ కార్పొరేషన్లో ప్రభుత్వ భూముల రక్షణ లేకుండా పోయింది. ఇటీవలే ఏదైతే బౌరంపేటకు సంబంధించి survey number one fifty six నుండి one sixty six by one టూలోకి వెళ్ళి ఈరోజు మాస్టర్ ప్లాన్లో రోడ్డు ఉందని ఇక్కడ మున్సిపల్ కమిషనరు అదేవిధంగా ఎంఆర్ఓ ఇద్దరు కలిసి ఏదైతే private venture Rudra construction, J N S కన్స్ట్రక్షన్కి కాంగ్రెస్ నేతలకు సంబంధించిన కన్స్ట్రక్షన్ కోసం ఇక్కడ కాంగ్రెస్ నేతలు సహకరిస్తూ సీఎంఓ ఆఫీస్ నుండి ప్రభుత్వ భూములకెళ్ళి మాస్టర్ ప్లాన్ రోడ్ అని నలభై ఫీట్ల రోడ్లకెళ్ళి ఏ విధంగా వేస్తున్నారు, ఈ అధికారులు ఎట్లా సహకరిస్తున్నాడు? అదేవిధంగా కమిషనర్ నాకు ఏం సంబంధం లేదంటున్నాడు. మరి కమిషనర్ గారు నలభై ఫీట్ల రోడ్డు లేని రోడ్డు నువ్వు క్రియేట్ చేసి అక్కడ ఉన్న ఏదైతే వెంచర్లో ఏదైతే సర్వే నెంబర్లు ప్రభుత్వ భూమిలో one sixty six by three ఇగో ఎంఆర్ఓ గతంలోనే అక్కడ రోడ్లు వేసుకుంటా వాళ్ళు ఏదో ఇంటికి బండ్లబాట కోసం తర్వాత పశువులు కట్టుకోవడానికి కొట్టమేస్తే నోటీసులు ఇచ్చిన ఎంఆర్ఓ ఈరోజు బాటంగా అక్కడ నలభై ఫీట్ల road one sixty six by three one sixty six by వన్లో జరుగుతుంటే ఇగో ఎంఆర్ఓ పట్టించుకోకుండా అప్పుడైతే నోటీసులు ఇచ్చిండు. మరి ఇప్పుడు రోడ్డు జరుగుతుంటే ఎందుకు పట్టించుకుంటున్నాడు? మరి కమిషనర్కి ఏం రైట్ ఉందని అడుగుతున్నాం. ప్రభుత్వ భూములకు వెళ్ళి కలెక్టర్ ఎన్ఓసి లేకుండా రోడ్డు వేయడానికి కమిషనర్కి ఏ రైట్ ఉందని అడుగుతున్నాం. మున్సిపల్ చట్టం టూ థౌజండ్ నైన్టీన్ సెక్షన్ అట ఈయన ఈయన కొత్త సెక్షన్ తీసుకొని ఆ సెక్షన్ ప్రకారం ఈ రోడ్డు చేస్తాం, మీకు టీడీఆర్లు ఇస్తామంటున్నాడు. ప్రభుత్వ భూమిలో లావణ్య పట్టలో నువ్వు నోటీసులు ఇవ్వడానికి ఎవరు? నువ్వు టీడీఆర్ ఎట్లా ఇస్తావు ప్రభుత్వ భూమిలో? మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఈ విధంగా ఎంఆర్ఓ కమిషనర్ ఇద్దరు కలిసి బౌరంపేట నుండి మాస్టర్ ప్లాన్ రోడ్డు ప్రగతి నగర్కు ఉంది, అది చేయడం చేత కాదు. అదేవిధంగా మల్లంపేట నుండి బాచుపల్లి వరకు మాస్టర్ ప్లాన్ రోడ్ చేయడం చేత కాదు, వెడల్పు చేయడం చేత కాదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వన్ సిక్స్టీ సిక్స్ బై ఏదైతే బౌరంపేట వన్ సిక్స్టీ సిక్స్ ఉందో అందులో నూట ముప్పై తొమ్మిది మంది రైతులది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఇద్దరు కలిసి రైతుల పేర్లు తొలగించిండ్రు. ఆ పేర్లు ఎక్కియడం చేత కాదు. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకుడు ఒక ఆయనే ఈ మాస్టర్ ప్లాన్ రోడ్డు అని ప్రజలను మభ్యపెట్టి భయపెట్టి ఈరోజు నలభై ఫీట్ల రోడ్డు అక్రమంగా వేస్తుంటే ఏదైతే వేస్తున్నాడో అది ఏదైతుందో ప్రైవేట్ వెంచర్ కోసం వేస్తున్నాడు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నీకు దమ్ముంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడున్న నాయకులను డిమాండ్ చేస్తున్నాం. బౌరంపేట రైతులది నూట ముప్పై తొమ్మిది మంది రైతులది పేర్లు ఈరోజు ధరణీలో ఏదైతే ఏదైతే భూభారతి ఉందో భూభారతులు ఎక్కియండి, సంతోషిస్తాం. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ నూట ముప్పై తొమ్మిది మంది రైతులకి పట్టాలు ఇవ్వండి, మేము సంతోషిస్తాం. సాహసంగా మీకు స్వాగతించడమే కాకుండా రోడ్లు వేయడానికి సహకరిస్తాం. మాస్టర్ ప్లాన్ రోడ్ వేయడం చేత కాదు.
రైతుల పేర్లు ఎక్కియడం చేత కాదు, రైతుల పట్టాలు ఇవ్వడం చేత కాదు. కానీ కబ్జాకోర్లకి వెంచర్లు వేసుకున్న వాళ్ళకి రోడ్లు వేస్తుంటూ ఈరోజు కళ్ళు మూసుకొని కబోదులాగా కమిషనర్ అదేవిధంగా ఎంఆర్ఓ సహకరిస్తున్నాడు. మొన్న మండే రోజు కలెక్టర్కు మేము ఫిర్యాదు చేసినాం, ఇప్పటికి కూడా చర్యలు తీసుకోలే. బౌన్సర్లను పెట్టి రైతులు రోడ్లు వేసుకుంటారా? ఇదేనా ప్రజాస్వామ్యంలో? మేము ఒకటి అడుగుతున్నాం, ఏదైతే రోడ్డు జరుగుతుందో బౌరంపేటలో దానికి సీఎంఓ ఆఫీస్ నుండి ఫోన్ వచ్చిందంట. రేవంత్ రెడ్డి గారు ప్రజా ఆస్తులు కాపాడడానికి హైడ్రా సంస్థను ఏర్పాటు చేసిన మాకు గౌరవం దక్కింది. హైడ్రా వల్ల మా కొట్లాటలో చెరువులు ప్రభుత్వ భూములలో కూల్చివేతలు చేసింది హైడ్రా. మేము స్వాగతించాం, అభిమానించాం. ఈ రోజు మీ పేరు చెప్పి మీ ఆఫీస్ నుండి ఫోన్లు వచ్చినాయని ప్రజా ఆస్తులను కాపాడకుండా వెంచర్ వారి కోసం ప్రభుత్వ భూములకు వెళ్ళి రోడ్లు వేస్తుంటే మీ అధికారులంతా జావూర్ జీ హుజూర్ అంటున్నారు. కోట్లాది రూపాయలు లంచాలకు మరిగి ఈరోజు రోడ్డుని ప్రభుత్వ భూములకు వెళ్ళి రోడ్డును ఒప్పుకొని వాళ్ళ దగ్గరుండి వేయిస్తున్నారు. ఎంఆర్ఓ పైన, కమిషనర్ పైన, సహకరించిన ఆర్డీఓని పైన, అడిషనల్ కలెక్టర్ పైన చర్యలు తీసుకోండి అని రేవంత్ రెడ్డిని కోరుతున్నాం. వీళ్ళు చర్యలు తీసుకోకుంటే వచ్చే వారం హైడ్రా కమిషన్ కలుస్తాం. వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రైతులకు సేవ చేయరు, మాస్టర్ ప్లాన్ రోడ్లు వేయరు, ప్రైవేటు వెంచర్ల కోసం రోడ్లు వేస్తే కమిషనర్ ఎంఆర్ఓను ట్రాన్స్ఫర్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.